బీహార్ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అయితే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికే విజయం వరిస్తుంది అనేది చెప్తున్నాయి. ప్రతి ఎగ్జిట్ పోల్ కూడా ఎక్కువ శాతం ఎన్డీఏకే అవకాశం ఉంది అంటుంది. మరి మహాగఠబంధన్ పరిస్థితి అయితే చాలా తక్కువగా ఉంది అని చాలా సర్వేలు అయితే పీకేకి అసలు సీట్లు కూడా రావు, డిపాజిట్ కూడా రావు అంటూ చెప్తున్నాయి. మొత్తానికైతే ఎన్డీఏ అక్కడ మళ్ళీ జెండా ఎగరేసే అవకాశం ఉన్నట్లుగా అయితే చెబుతుంది. మరి ఎగ్జిట్ పోల్కి సంబంధించి అంచనాలు తారుమారవుతాయా, అదే అంచనాల ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా అనేది ఇప్పుడు చర్చిద్దాం. ఈ అంశంపై మనతో వివరించడానికి ఈరోజు రెడీగా ఉన్నారు రాజకీయ విశ్లేషకులు Rammohan రావు గారు. నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి.
సార్, ఎగ్జిట్ పోల్స్ అయితే ఎన్డీఏకే ఎక్కువ ఛాన్స్ ఉంది అనేది చెప్తున్నాయి. మరి మహాగఠబంధన్ అయితే వచ్చే అవకాశం లేదు, 80 నుంచి 100 సీట్లు లోపే చెప్పాయి సర్వే సంస్థలన్నీ. సో మరి ఎగ్జిట్ పోల్స్ అంచనా నిజమయ్యే అవకాశం ఉందంటారా, లేకపోతే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదు కాబట్టి అది ఫలితం మీదే ఆధారపడి ఉంటుంది అంటారా?
నేను మొదటే చెప్తున్నానమ్మా, ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ చాలాసార్లు కాలేదు, కొన్నిసార్లు అయినాయి. అంటే అడ్డి మారి గుడ్డి సూటి అంటారు ఒకటి ఈ ఉర్దూలో సాగుతుంది. అంటే ఒక రాయి వేసి చూస్తే ఏ రాయి అయినా పడవచ్చు కదా. చాలా వరకు సర్వేలను తప్పట్టం లేదు. సర్వేలు చాలాసార్లు బోల్తా పడ్డ సర్వేలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు హర్యానా చూడండి, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని పెద్ద ఎత్తున సర్వేలు వచ్చినాయి, కానీ ఓడిపోయింది హర్యానాలో. వాళ్ళు ఏమన్నారు, దాన్ని ఆసరా చేసుకొని ఇప్పుడు ఓటు చోరీ జరిగింది, రకరకాల ఓట్లు పోయినాయి, అందుకని ఇంత సర్వేలు వస్తే కూడా మేము గెలవము అన్నారు. మరి ఎన్డీఏ కూటమి గెలుస్తుందన్న పరిస్థితిలో కూడా ఇండియా కూటమి గెలిచిన సందర్భాలు కూడా చూసినాం కదా మనం. అందుకని ఇవన్నీ ఎట్లా ఉండే అంటే వాళ్ళకి అనుకూలంగా సర్వేలు మలుచుకుంటున్నారు. మొదలు సర్వే భాగవతం ఎట్లా ఉంటుందంటే, మొదట్లో ఈ పెయిడ్ సర్వేలు వచ్చిన తర్వాత వాటి విశ్వసనీయత పోయింది. మొదట్లో ఈ పోలింగ్ తర్వాత పెయిడ్ సర్వేలు ఉండేవి, పోలింగ్ తర్వాత వీళ్ళకి ఏం లాభం కూడా లేదు. ఇప్పుడు ఈ 2 రోజులలో ఇప్పుడు ఉదాహరణకు బీహార్లో ఎన్నికలు జరిగింది, రేపు ఎల్లుండి మనకు మొదలవుతున్నాయి కౌంటింగ్. ఈ లోపట ఆశల పలికల అభ్యర్థులు ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు విహరిస్తూనే ఉంటారు, మేమే గెలుస్తామంటారు ఏ సర్వే ఎటున్నా కూడా. అందుకని బీహార్లో ఎన్డీఏ కూటమి వ్యతిరేక గెలుస్తుందని ఇన్ని సర్వేలు చెప్తున్నా కూడా ఎన్డీఏ కూటమి ఏమంటుంది, మేమే గెలుస్తాం, ఎంత పార్టీది వాటిదే అంటుంది. ఒకవేళ వాళ్ళకే అనుకూలంగా ఈ సర్వేలు వచ్చినాయి అనుకుంటే హర్యానాలో ఏమన్నారు, మేమే గెలిచేది ఉండే, ఏదో తప్పు చేసి మొత్తం ఈవీఎం మాయ చేసి గెలిచారని కూడా మాట్లాడారు. అంటే సర్వేలను తమకు అనుకూలంగా వస్తే ఒక రకంగా, అనుకూలంగా లేకపోతే ఒక రకంగా. అట్లాగే మనకు ఎప్పుడు కూడా గెలిస్తే తమ గొప్ప, ఓడితే ఈవీఎం తప్పు అని మొన్న దాకేశారు. ఇప్పుడు ఓడితే ఈవీఎం తప్పు కాదు, ఇప్పుడు అయిపోయింది, ఈవీఎంల సంగతి పోయింది. ఇప్పుడు ఓడితే ఏమంటున్నారు, ఓటు చోరీ అంటున్నారు. కొత్తగా ఓడితే ఓటు చోరీ, గెలిస్తే తమ గొప్ప, ఇట్లా మాట్లాడుతున్నారు. కనుక ఇక్కడికి వచ్చే కల్లా 8-10 సర్వేలన్నీ కూడా మినిమం 130 నుంచి 167 దాకా ఎన్డీఏ కూటమికి వస్తున్నాయని చెప్తున్నారు. కొన్ని సర్వేలు 108 మ్యాక్సిమం నాకు తెలిసి ఒక కొన్ని సర్వే కనపడుతున్నాయి మనకి ఇక్కడ. చాణక్య సర్వే 130 నుంచి 138, ఇది నేను కొంచెం అక్యురేట్ సర్వే అనుకుంటున్నాను. ఎన్డీఏ కూటమికి వస్తే 100 నుంచి 108 ఇటు మన ఇండి కూటమికి వస్తాయి అంటున్నారు. మిగతా అన్నిటికంటే కొంచెం వాస్తవంగా అనిపిస్తున్నా. నేను ఇంతకు ముందు కూడా ఇది అంటే ఈ సర్వే రాకముందు కూడా చెప్తున్నాను, 130 దాటితే 140 దాటాయి అన్నాను నేను. అది కొంచెం నా అంచనా నాకు దగ్గర కనపడుతుంది. కానీ చాలా సర్వేలు ఒకటైతే మ్యాట్రిక్ అయితే 147 167 అంటుంది ఏది ఎన్డీఏ కూటమికి. అదే మ్యాట్రిక్ సర్వే 70 నుంచి 90 అంటుంది, వందల మూడో అంకెల పడరు. ఇంతకుముందే చాలాసార్లు ఇప్పుడు బీజేపీ నాయకులు కానీ ఎన్డీఏ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మీరు 3 అంకెల సంఖ్య రానే రాకపోమంటున్నారు, 3 అంకెలు రానే రాకపోమంటున్నారు. అట్లానే దైనిక్ భాస్కర్ 145 160 అంటున్నారు ఏది ఎన్డీఏ కూటమికి. 73 నుంచి 91 చూస్తున్నారు కదా, జస్ట్ అక్కడ 100 లోపే. ఇక 100 దాటిని పీపుల్స్ ఇన్సైట్ 133 148 ఇటు పక్కన ఎన్డీఏ కూటమికి అంటున్నారు. 87 నుంచి 102 కొంచెం దాటింది మార్క్ ఏది ఎన్డీఏ కూటమికి. పీపుల్స్ పల్స్ అయితే 133 నుంచి 159 అంటున్నారు, 75 నుంచి 101 ఏమో ఇండి కూటమికి అంటున్నారు. ఇది కూడా కొంచెం 100 దాటింది. అన్నిటికంటే 100 దాటిన సర్వే ఏంటంటే మనకు చాణక్య స్ట్రాటజీస్ 100 నుంచి 108, నేను దీన్ని కరెక్ట్ అంటున్నాను. అట్లాగే జేవీబీ 135 150 ఏమో ఎన్డీఏ కూటమికి, 88 నుంచి 103 ఏమో ఇండి కూటమికి అంటున్నారు. పోల్ స్టార్ట్ 130 నుంచి 148 ఎన్డీఏ కూటమికి, 87 నుంచి 102 అంటే మాక్సిమం 108 వస్తుంది అనేది ఒకటి మాత్రమే చాణక్య స్ట్రాటజీస్ ఇది ఇండి కూటమికి. ఎన్డీఏ కూటమి 130 నుంచి 138 అన్నారు. ఒక పీ మార్క్ సర్వే ఏమో 142 నుంచి 162 అంటున్నారు వీళ్ళు. ఇది 100 దాటది, 98 దాటది అని చెప్పి ఇండి కూటమికి అంటున్నారు. ఇవి మనకు సర్వే కనపడుతున్నాయి. నేను చాణక్య సర్వేనే కొంచెం అక్యురేట్ గా ఉందంటున్నాను. ఇప్పుడు ఎన్డీఏ కూటమికి 125 సీట్లు ఉన్నాయి ఏది ఇప్పుడున్న అసెంబ్లీలో, అంటే ఇంక్లూడింగ్ 44 nitish kumar వీళ్ళ మన బీజేపీ కలిపి మన పాశ్వాన్ చిరాగ్ పాశ్వాన్ తో కలిపి. కానీ ఇప్పుడు ఈసారి ఏమైందంటే మరి ఎందుకో ఈ సర్వేలన్నీ 127 దాకా 167 దాకా పోతాయి అంటున్నారు. కానీ మన బీజేపీకి కానీ అంటే ఎన్డీఏ కూటమికి ఎట్లా దానికి సహేతుకమైన అవకాశాలు కనపడతలేవు. ఎందుకంటే బీజేపీ బలపడింది ఒప్పుకుంటా, కానీ వాళ్ళు పోటీ చేసిన సీట్లే 101. 101లో 101 వచ్చినా మరి ఇటుపక్క 67 రావాలంటే ఎన్ని సీట్లు సంపాదించుకోవాలి? ఏంటి మనకు నితీష్ కుమార్ది సుమారు 66 సీట్లు సంపాదించుకోవాలి, 65 సీట్లు సంపాదించుకోవాలి. నితీష్ కుమార్ కు 3 సార్లు కూడా 50 లోపే వస్తున్నాయి, 50 దాటి ఎప్పుడు రాలే. బీజేపీకి సరిపడా సీట్లు ఎప్పుడు రాలే. కనుక మొన్నటికి మొన్న ఈ అసెంబ్లీలో 44 సీట్లు ఉన్నాయి. ఇది మరి 65 సీట్లకు పోతుందా అంటే స్వీప్ చేస్తే తప్ప 167 రావు. అట్లా అని పూర్తిగా ఇండి కూటమి పునార్లిపోయిందంటే అట్లా ఏం లేదు కదా. ఇండి కూటమిలో తేజస్వి యాదవ్ అప్పటి బీజేపీతో ధీటుగా ఇప్పటికి కూడా ఉన్నాడు. నేను అటువంటి తేజస్వి యాదవ్ సీట్లే 80 పైగా వస్తాయి అంటున్నాను. అటువంటి ఇప్పుడు కాంగ్రెస్కి 20 అయినా రావా, 110 వస్తాయి కదా ఆ లెక్క పెట్టుకున్నా. కనుక ఇట్లా చూస్తే ఈ సర్వేలలో కొంత డోలతనం కనపడుతుంది. వాస్తవిక సర్వే కాదనుకుంటున్నాను. కానీ అన్ని సర్వేలు చెప్పిన దాని ప్రకారం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది, అది వాస్తవం. ఇది బీజేపీ nitish kumar పార్టీ కలిపి, అది చిరాగ్ పాస్వాన్ కలిపి అదే అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చే సంఖ్య మాత్రం మిగతా వాళ్ళు ఊహించినట్టు కాకపోవచ్చు అంటున్నా. స్వీప్ అయితే ఉండదు. రెండోది, బీహార్ ప్రజలు ఎప్పుడు కూడా ఇప్పుడు బీజేపీ మన tejashwi yadav పార్టీ, ఇది మనకి ఆర్జేడీ, ఈ రెండింటిని కొంచెం సమానంగా చూస్తున్నారు. అదే సెక్యులర్ పార్టీగా ఇక్కడనేమో బీజేపీని మతత్వం అయినా కూడా హిందూ ఓట్లు అందరూ ఇటు టర్న్ అవుతున్నారు. ముస్లింలు, ఇతర వర్గాలు, లౌకికవాద పార్టీలన్నీ అటు అవుతున్నాయి. ఇంకా మొత్తం మీద ఎల్లుండి తేలబోతుంది. ఎల్లుండి ఈ టైం కల్లా అధికారం ఎవరో చెప్పేసి ఈ టైం కూడా అవసరం లేదు, ఒక 4 గంటల ముందుగానే ఇవాళ 5 అవుతుంది, అది 6 అవుతుంది, అంతకన్నా ముందే తెలుస్తుంది. కానీ ఈ మొత్తం దానిలో ఈసారి ఫస్ట్ టైం 66, 67% దాకా పోలింగ్ అయినట్లు లెక్క. ఎట్లా అంటే 65% మొదటి ఫేజ్లో, 68% దాదాపు రెండో ఫేజ్లో అయింది. ఈ రెండు కలిస్తే సుమారుగా 67%కి వస్తుంది. అంటే 69%, 65% మధ్యలో తీసుకొస్తే సుమారు 67% పోలింగ్ అయినట్లు లెక్క. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి ఎన్నిక నుంచి 18 సార్లు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఇప్పటి వరకు ఇంత శాతం నమోదు కాలేదు మొట్టమొదటిసారి. దానికి కారణం కూడా చెప్తాను. ఎస్ఐఆర్ అంటే మన స్ట్రాటజీ, మన ఈ ఇంటెన్సివ్ రివిజన్ ఉంది కదా, మన స్ట్రెంత్ అండ్ ఇంటెన్సివ్ యూనిట్ ఉన్నదో ఎస్ఐఆర్, అది ఇవాళ పనికొచ్చిందని నేను అంటాను. ఎందుకు పనికొచ్చింది? 65 లక్షల మంది ఓటర్లు తీసేశారన్నమాట. ఎప్పుడు కూడా పర్సెంటేజ్ లెక్క పెట్టి ఏమైందంటే తాను తప్ప కలిపిన ఓటర్ లిస్టులో లెక్క పెడితే తప్పులే వస్తాయి. ఉదాహరణకు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో 4 లక్షల మంది ఓటర్లు వాస్తవానికి లేరు, కానీ ఉన్నట్టు ఆడ లిస్ట్ ఉన్నది మనకు. ఉన్నది 3 లక్షల మంది. 1 లక్ష మంది ఓటర్లు రెండు చోట్ల, 3 చోట్ల, 4 చోట్ల ఉన్న వాళ్ళు ఉన్నారు. కొందరు చచ్చిపోయిన వాళ్ళు ఉంటున్నారు. బీహార్లో కూడా అంతే. ఈ 65 లక్షల మంది ఇంటెన్సివ్ రివిజన్ చేసిండ్రు, దానిలో చాలా మంది చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు పోయినాయి. ఇవన్నీ పోవడం వల్ల 65 లక్షల ఓట్లు తీసేసి 23 లక్షల ఓట్లు కొత్తగా చేర్చారు. అంటే ఏమైంది? 43 లక్షల ఓట్లు పోయింది. ఈ 43 లక్షల ఓట్లు పోవడం వల్ల ఏమైతుందంటే పర్సంటేజ్లో తేడా వస్తుంది వద్దన్నా కూడా. 100 ఓట్లు ఉండి అందులో 70 మాత్రమే వాస్తవంగా ఉంటే 100లో 50% అయితే 50% అయితే, కానీ 100కు బదులు 70లో 50% అయితే ఇంకెక్కువ అవుతుంది కదా. అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతుందో అది చాలా పనికొచ్చింది అంటున్నాను నేను. అది ఒకటి. రెండోది ఏంటంటే పార్టీల ప్రచారం కూడా హోరాహోరీ సాగింది. ఇటు రెండు కూటములు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసినాయి. సామాజిక వర్గీకరణ, అట్లానే ముస్లిం హిందూ ఓట్ల పోలరైజేషన్, ఇవన్నిటి వల్ల ఈసారి ఎక్కువ పోలింగ్ అయింది. ఈ పోలింగ్ ఎక్కువైతే ఒకసారి అధికార పార్టీకి లాభం కావచ్చు, ఒక్కోసారి ప్రతిపక్ష పార్టీకి లాభం కావచ్చు. ఈసారి అధికార పార్టీకే, అధికార కూటమికే లాభం అవుతుంది అనుకున్నారు కనుక ఈసారి నేను అనుకున్నది అయితే చాణక్య సర్వే 138 వరకు ఎన్డీఏ పోతుంది, 108 వరకు 110 లోపు ఇటు ఇండి కూటమికి వస్తుంది నేను అనుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి ఒకవేళ మీరు చెప్పిన దాని ప్రకారం, సర్వేల ప్రకారం, ప్రజల తీర్పు ప్రకారం వచ్చింది అనుకుంటే నెక్స్ట్ సీఎంగా ఎవరిని ప్రకటించే అవకాశం ఉంది? nitish kumar అయితే అసలు సీఎం అభ్యర్థిగా ఇంతవరకు హోంశాఖ కానీ ప్రధాని కానీ చెప్పలేదు. మరి ఎవరికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది సార్? అదేవిధంగా nitish kumar ఏం చేయబోతున్నారు?
మీరు అన్నట్టు nitish kumar అసలు అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు nitish kumar అవకాశం ఉంటే నితీష్ కుమారే ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఇప్పటికే ప్రకటించేవారు. అదే లోటు. ఇప్పుడు మనకు ఇండి కూటమి ఏమంటుందంటే, ఇండి కూటమి కూడా మొదలు ఆ స్ట్రాటజీ మొదలు పెట్టబోయింది. అప్పుడు tejashwi yadav ఖచ్చితంగా నిలబడి నన్ను ముఖ్యమంత్రి పార్టీ ప్రకటిస్తే తప్ప మీ కూటమిలో ఉండను, అవసరమైతే కాంగ్రెస్ బయటకు పోమంటాను లెవెల్ మాట్లాడిన తర్వాత మొత్తం సీట్లకు నేనే చేసుకుంటాను, ఏమైనా కానీ ఒంటరిగా పోటీ చేస్తాను అన్న తర్వాతనే తేజస్వి యాదవ్ అటు పక్క ప్రకటించారు. ఇటు పక్క వాళ్ళు వేలెత్తి చూపే అవకాశం వచ్చింది. నేను అనేది వాస్తవమ్మా. ఎందుకంటే nitish kumar ఈసారి ముఖ్యమంత్రి కాడు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా 4 సార్లు జిమ్మిక్కు చేసి అయింది ఆయన కూటమిని మార్చడం. తక్కువ సీట్లుండి కూడా ముఖ్యమంత్రిగా ఉండను ఆయన అనుభవం అన్నట్టు 2000 సంవత్సరం నుంచి జంగిల్ రాజు నుంచి డెమోక్రటిక్ రాజు తీసుకుపోతా అని ప్రచారం చేసిన ఆయన మొదటి 5 ఏళ్ళు బాగా పనిచేసి రెండోసారి నుంచి ప్రతిసారి కూడా అయితే ఎన్డీఏ కూటమి లేకుంటే అప్పుడు యూపీఏ కూటమి ఇటు పక్కన, ఇప్పుడు ఇండియా కూటమిని మార్చారు. ఒక 240 రోజులు అయితే 8 నెలల పాటు ఆయన ముఖ్యమంత్రి, తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు చూసినాం మనం. కనుక కూటమిని మార్చడంలో, అవకాశవాద రాజకీయాలు చేయడంలో ఒక రకంగా చంచలత్వం ఎక్కువ ఈ ఆయన మాటలు నమ్మే పరిస్థితి లేదు. కనుక ఇప్పుడు పెద్ద గుదిబండ మనకు nitish kumar అవుతారు. కానీ nitish kumar ఇప్పటికే ఒప్పుకున్నారు, ఆయనను కేంద్ర మంత్రిగా తీసుకుంటారు. లోపాయకారి గారి ఒప్పందం ఏంటంటే ముఖ్యమంత్రిగా బీజేపీ అయినా వస్తే బీజేపీ వాళ్ళు వస్తారు. మీరు అన్నదానికి సమాధానం ఆయన లేదు. ఎందుకంటే బీజేపీలో ఏదైనా జరగవచ్చు. బీజేపీ ముఖ్యమంత్రి ఫలానా వాడైతే చెప్పలేము. ఇప్పుడు మొన్న చూసాం కదా, రేఖా గుప్తా ఢిల్లీ ముఖ్యమంత్రి అయితే ఊహించినామా? చాలా మంది సీనియర్లు, అంతకన్నా సీనియర్లు ఉన్నారు. కానీ బీజేపీ ఏం చేస్తుందంటే కొంచెం ఆర్ఎస్ఎస్ నేపథ్యం, దాంతో పాటు ఇతరత్ర అన్ని చూసుకొని ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటిస్తారని నేను అనుకుంటున్నాను. అనామకుడు వచ్చినా బీహార్ ముఖ్యమంత్రిగా బీజేపీ వెనక సపోర్ట్ ఉంటది కనుక అమిత్ షా గాని మోడీ గాని వాళ్ళందరూ వెనక ఉంటారు కనుక అక్కడ అనామకుడా బాగా ఫేమస్ ఉన్న వాడు అనే సమస్య ఉండదు. కానీ బీహార్ లో ఈసారి బీజేపీ పార్టీ ముఖ్యమంత్రి ప్రతిష్ఠించబోతున్నాడు, అధిష్టించబోతున్నారు ముఖ్యమంత్రిగా అని అనుకోవచ్చు. కాకపోతే కంపెన్సేట్ చేయడానికి nitish kumar కు కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.